అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఏ అన్నపూర్ణ గారు రచించిన ఇంటి దేవత. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, హైదరాబాద్ వచ్చేయ్, నాకెక్కువ కాలం సెలవు దొరకదు. పోనీ నీ కోడల్ని నీకు సాయంగా ఉంచుదామన్నా వినోద్ని ఇంటి దగ్గర చూసేవాళ్ళు ఉండరు అన్నాడు భార్గవ అరుంధతితో. నేను రాన్రా, నా పుట్టిల్లు మెట్టినిల్లు ఈ రాజమండ్రి. పవిత్ర గోదావరిలో పుణ్యస్నానాలు చేస్తూ వెళ్ళిపోవాలి. నా కోరిక కాదనుకు అంది అరుంధతి. అబ్బా, ఇక్కడ గోదావరి ఉంటే హైదరాబాదులో మంజీరా నది ఉంది. అన్నీ పవిత్ర నదులే. నీ చాదస్తం కానీ మా ఇబ్బంది గ్రహించుకోవు అన్నాడు భార్గవ చిరాగ్గా. నా గురించి ఏమీ భయం లేదు, నువ్వెళ్ళు. నాకు చూడాలని ఉంటే ఫోన్ చేస్తాను, వద్దు గాని. అలా అంటావు కానీ నువ్వు ఫోన్ చెయ్యవు. పక్కింటి ఆంటీ ఫోన్ చేశారు నీకు బాగా లేదని. ఒక పని చేద్దాం, నాకు తెలిసిన ఒక పేద కుటుంబంలో రాజమ్మ అనే మనిషి ఉన్నారు. ఆవిడ్ని మన అవుట్ హౌస్లో ఫ్రీగా ఉండమంటాను. ఆవిడికి నేను సాయం చేసినట్టు ఉంటుంది, నీకు నా గురించి దిగులుండదు, సరేనా? సరే, ఆవిడ్ని పిలిపించు, నేను మాట్లాడతాను అన్నాడు భార్గవ. అరుంధతి సాయంకాలం రమ్మని రాజమ్మకి కబురు పెట్టింది. రాజమ్మ తన కూతుర్ని తీసుకొని వచ్చింది. అరుంధతి చెప్పినట్టు ఒక్కరు కాదు, తల్లి కూతురు ఇద్దరుంటారు. సరే, మరీ మంచిది అనుకొని, రాజమ్మ గారు మా అమ్మని మీకు అప్పగిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి అంటూ, నీ పేరేమిటమ్మా, ఏం చదువుకున్నావు అడిగాడు భార్గవ ఆ అమ్మాయిని. నా పేరు మణిమాల, టెన్త్ చదివాను అందా అమ్మాయి. ఇంటి ఖర్చు రాయడం, కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు కట్టడం, అమ్మకి కావలసినవి తీసుకురావడం, ఇంటి పనులు, వంట చేయడం అన్నీ మీరిద్దరూ చూసుకోండి. అమ్మ కోరి మిమ్మల్ని పిలిచినందుకు నమ్మకం నిలబెట్టుకోండి అంటూ అప్పగించాడు. ఎంత మాట బాబు, కంటికి రెప్పలా చూసుకుంటాం, అరుంధతి గారి బాధ్యత మాది అంది రాజమ్మ. భార్గవకు వాళ్ళని చూస్తే నమ్మకం కుదిరింది. రెండు రోజులు చూసి నిశ్చింతగా భార్గవ హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక భార్య గిరిజతో చెప్పాడు అరుంధతి కోసం చేసిన ఏర్పాటు గురించి. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మలేం, అలా అని అత్తయ్య గారిని ఒంటరిగా వదల్లేం, చూద్దాం అంది గిరిజ. భార్గవకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు వినోద్ స్కూల్లో ఆడుకుంటున్నప్పుడు తలకి గాయం తగిలి తలలో నరాలు దెబ్బతిన్నాయి. ఎందరు డాక్టర్లు ట్రీట్మెంట్ చేసినా మామూలు మనిషి కాలేదు. అప్పుడప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. జాగ్రత్తగా కనిపెట్టి చూడాలి. గిరిజ ఇల్లు కదలడానికి లేదు. రెండోవాడు ప్రమోద్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు.
రోజు అరుంధతికి ఫోన్ చేసి, ఎలా ఉన్నావు? రాజమ్మ గారు, మాల సరిగా ఉన్నారా? నిన్ను బాగా చూస్తున్నారా అంటూ అడిగి తెలుసుకుంటాడు. బాగానే గడిచిపోతుంది. మాల చురుకైంది, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, అన్ని పనులు ఆన్లైన్లో చేయగలదు. ఇంటి పని, వంట పని రాజమ్మ చేస్తే బజార్కి వెళ్ళడం లాంటి బయట పనులు మాల చేస్తుంది. నమ్మకంగా, పరిశుభ్రంగా ఇంటిని, అరుంధతిని చూస్తున్నారు ఇద్దరు. హార్ట్ పేషెంట్ అయిన అరుంధతికి అప్పుడప్పుడు గుండె నొప్పి వస్తుంది. అప్పుడు భార్గవ వెంటనే వస్తూ ఉంటాడు. అలాగే ఈసారి బాగా నొప్పి వస్తే మాల ఫోన్ చేసింది. ప్రమోద్ పరీక్షలు రాసి ఖాళీగా ఉండడంతో అతన్ని తీసుకొని వచ్చాడు. అరుంధతి తేరుకొని ఇంటికొచ్చింది. అమ్మా, ప్రమోద్ కూడా ఇక్కడ ఉండాడు. హాస్పిటల్కి తీసుకెళ్లడం ఆడవాళ్లు కనుక వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు. మంచిది, అలాగే ఉంచు. అయినా వీడి పెళ్లి చూడందే నేనెక్కడికి వెళ్ళను. ఈసారి కంగారు పడి రావద్దు అంది అరుంధతి. రాకుండా ఎలా ఉంటాను? ఇప్పుడు ప్రమోద్ ఉంటాడు, పర్వాలేదులే అన్నాడు భార్గవ. హైదరాబాదు వెళ్ళగానే గిరిజ మండిపడింది. అదేమిటండి, ప్రమోదుని రాజమండ్రిలో ఎందుకు వదిలారు? మణిమాల వయసులో ఉన్న పిల్ల, ఏదైనా అనర్థం జరిగితే మీకంత తెలీదా? నన్నేం చేయమంటావు? అమ్మని రమ్మంటే రాదు. వాళ్ళిద్దరూ ఆడవాళ్ళు, హాస్పిటల్ చుట్టూ ఎలా తిరుగుతారు? ప్రమోద్ ఉద్యోగం వచ్చే వరకు ఎలాగూ ఖాళీగా ఉంటాడు. నేనిక సెలవు పెడితే వచ్చే ప్రమోషన్ పోతుంది అన్నాడు భార్గవ. చేసేది ఏమీ లేక గిరిజ ఊరుకుంది. నిజమే, అతడి బాధ అతనికుంది మరి. ప్రమోద్కి ఉద్యోగం రాలేదు. నానమ్మకి తోడుగా బాగానే ఉపయోగపడ్డాడు. ఎలాగూ ప్రమోద్ బాబు ఉన్నాడు కదా అని రాజమ్మ అడిగింది. అరుంధతమ్మ, ఒకసారి మా ఊరెళ్ళొస్తాను. అక్కడ నాకు పేదవారికి గవర్నమెంట్ ఇచ్చిన భూమి పట్టా ఉంది. అదమ్మి మాలకి పెళ్లి చేస్తాను. నాకు కూడా పెద్ద వయసు వచ్చింది. ఓపిక ఉండగానే చక్కబెట్టుకుంటే ఆ తర్వాత ఇబ్బంది ఉండదు అంటూ. సరే, అలాగే వెళ్ళి నీ పని చూసుకోండ్రా, నా మనవడున్నాడుగా అంది అరుంధతి. రాజమ్మ మర్నాడే ఊరికి వెళ్ళింది. అప్పటికే మణిమాల ప్రమోదులకి బాగా చనువేర్పడింది. సరదాగా కొట్టుకోవడం, గారాలు పోవడం, అలకలు, బతిమాలుకోడాలు, పేచీ పెడితే నానమ్మ రాజీ చేయడం అలా గడిచిపోతుంది. వాళ్ళిద్దరి చిలిపి కయ్యాలు, సరదాలు గమనించిన నానమ్మకి మనసులో ఆలోచనొచ్చింది. దానికి తోడు రాజమ్మ కూడా కూతురు పెళ్లి చేయాలని చెప్పింది. అందుకే వాళ్ళు చనువుగా ఉంటే మందలించలేదు, సరికదా ప్రోత్సహించింది. కొడుకు కోడలు ఏమంటారో అని సందేహించలేదు. మణిమాల బుద్ధిమంతురాలు, ఇంటి పనిలో మెళకువలు తెలిసింది. చదువులు ఉద్యోగాలు చేసేవారి కోరికలు వేరుగా ఉంటాయి కనుక ఒక పేద పిల్లకి ఆసరా జీవితం ఇచ్చినట్టుంటుంది, భార్గవ కుటుంబానికి ఉపయోగంగానూ ఉంటుంది అని ఆలోచన చేసింది. అయితే గిరిజకి కోపం వస్తుంది. వినోద్ ఎటూ ఉద్యోగం చేయలేడు, పెళ్లి చేయకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే మణిమాల అందరినీ ఆదరించాలి. ఆ పిల్ల తత్వం అలాంటిది. ఇంతకంటే ఏం కావాలి అని ముందు చూపుతో ధైర్యం చేసింది. రాజమ్మ నెల రోజుల్లో తన పని పూర్తి చేసుకొని వచ్చాక, రాజమ్మ, నీ డబ్బు బ్యాంకులో డిపాజిట్ చేసుకో, మణిమాలకి ప్రమోద్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పింది. రాజమ్మకి ఆవిడ మాటలు కలో నిజమో తెలియలేదు. ఆవిడ పెద్ద మనసుకి పదే పదే కృతజ్ఞతలు చెప్పుకుంది. కన్నీళ్లతో పాదాలకు నమస్కరించి, అమ్మగారు, ఈ పేదరాలకి అంతటి భాగ్యమా, నమ్మలేకపోతున్నాను. ఒక్కసారి అబ్బాయికి కోడలు గారికి చెప్పండి అంది. చెబితే ఈ పెళ్లి జరగదు. ప్రమోద్ మాల చాలా దగ్గరయ్యారు. వాళ్ళని విడదీసే పాపం చేయకూడదు. కానీ మేమేదో కావాలని చేశామని కోడలు గారు కోపగిస్తారు, మా మీద నిందలు వేస్తారు. పర్వాలేదు, నేను భరిస్తాను, దేనికైనా సిద్ధపడతాను. నీకు నచ్చకపోతే చెప్పు, నీ కూతుర్ని తీసుకొని వెళ్ళిపో, ఇక మాకు కనిపించకు. రాజమ్మ కూతుర్ని చాటుకు పిలిచి అడిగింది, మణి, నిజం చెప్పు, నువ్వు ప్రమోద్ బాబు తప్పు చేశారా? మణిమాల తలూపింది నిజమే అన్నట్టు. ఇక మాట్లాడలేక తల పట్టుకుంది రాజమ్మ. భయపడుతూనే అరుంధతికి ఆమోదం తెలిపింది. వెంటనే రామాలయం పూజారి గారికి కబురు పెట్టి పెళ్లి ఏర్పాట్లు చేయమని పదివేలిచ్చింది. తన మంగళసూత్రాలను, ఒక జత బంగారు గాజులను బ్యాంకు లాకర్ నుంచి తెచ్చి పెళ్లి చేసింది. పూజారి గారికి భార్యకి పట్టుబట్టలు పెట్టింది. వాళ్ళనే కన్యాదానం చేయమంది. ఆయనకు మగపిల్లలున్నారు, ఆడపిల్ల లేదు. ఆయన సంతోషించాడు. ఇంతటి గొప్ప వరం ఇచ్చినందుకు ఆవిడ్ని మెచ్చుకున్నాడు. పిల్లలిద్దరూ చిలకా గోరింకల్లా తిరుగుతూ ఉంటే సంతోషంగా ఉన్నా మనసులో కొడుకు కోడలికి సంజాయిషీ చెప్పుకోవాలి తప్పదు అని అనుకుంది అరుంధతి. ఇంతలో ప్రమోద్కి హైదరాబాదులో జాబ్ వచ్చింది. ఇప్పుడు మణిమాలను కూడా ప్రమోద్తో పంపాలి కనుక పెళ్లి విషయం చెప్పి తీరాలి. భార్గవను గిరిజను రమ్మని కబురు చేసి ప్రమోద్ని పంపింది. వాళ్ళొచ్చారు. భార్గవ, గిరిజ, నేను ప్రమోద్కి మణిమాలకి రామాలయంలో పెళ్లి చేశాను. నాకేం శిక్ష విధిస్తారో మీ ఇష్టం. ఇక నుంచి మణిమాల మీకు కోడలు అంది. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? తెలివుండే మాట్లాడుతున్నావా? వాడికి ఊరు పేరు లేని పిల్లతో పెళ్లి చేశావా? నీ వయసుకు చేయాల్సిన పనేనా? వాడి తల్లిదండ్రులు బ్రతికే ఉన్నామని ఇంగితం ఉందా అసలు? వినోద్కి ఎటూ ఏమీ లేదు. కనీసం ప్రమోద్ పెళ్లి చేసే అదృష్టం లేకుండా నీ చేతులతో తుడిచేస్తావా? మేమేం పాపం చేశాం? నువ్వు అసలు నాకు అమ్మవేనా? కట్టలు తెగిన కోపంతో అరిచాడు భార్గవ. అంత కోపం ఎప్పుడూ చూడని గిరిజ కూడా భయపడింది. అరుంధతి అతి సహనంతో, నాన్నా, నీకు కోపం వస్తుందని తెలుసు. వయసులో ఉన్న మాల ప్రమోద్ ఒకరినొకరు ఇష్టపడడం సహజమే. నేనొక్కటే ఆలోచించాను, మాలని వదిలించుకోవడం కష్టం కాదు. కానీ ఆ పిల్ల ఈ ఇంటికి అంకితమైపోయి శ్రద్ధగా చూసింది. రాత్రి పగలు తేడా లేకుండా తెలివి లేకుండా పడి ఉన్న నాకు సేవలు చేసింది. ఏనాడు ఒక్క రూపాయి గాని నా ఒంటి మీద నగలు గాని ముట్టుకోలేదు. పాడు ఆలోచనే ఉంటే నా పీక నొక్కి నగలు డబ్బు తీసుకొని పారిపోవచ్చు. అంతదాకా ఎందుకు, దొంగ లెక్కలు చెప్పి డబ్బు మాయం చేయొచ్చు. ఏదీ చేయలేదు. ప్రమోద్ హృదయం మాత్రం దోచుకుంది. అందుకే పెళ్ళి అనే శిక్ష వేశాను. రేపు నీ ఇంటి కోడలుగా మీ ముగ్గురిని చూసుకోగలదు. ఆ నమ్మకంతోనూ మీ మీద ప్రేమతోనూ ఈ పని చేశాను. నీ ఇష్టం బాబు, ఏ శిక్ష అయినా విధించు అంటూ చెప్పింది అరుంధతి. మీకు గుర్తుందా, మా నాన్న కట్నం ఇవ్వలేదని పోసెత్తు బంగారమైనా లేకుండా బోసి మెడతో కన్యధార పోశాడని సాధించారు. ఇప్పుడు ఈ వీధి వెంట ఇల్లిల్లు తిరిగే పనిపిల్లని ఒక్కగానొక్క మనవడితో ఏం చూసి పెళ్లి చేశారత్తయ్య? ఇది న్యాయంగా ఉందా? మా ఆశలు బూడిద పాలు చేశారు. ఈ గతిలేని మనిషిని మేం భరించాలా అంది గిరిజ. గిరిజ, కూతురు కోడలు రెండూ నువ్వే. నిజమే, నీకు పెళ్లి చేసిన కొత్తలో తెలిసి తెలియక మా అత్తగారి మాట పట్టుకొని నిన్ను సాధించాను. ఆ సిగ్గుతోనే భార్గవ మీ దగ్గరికి రమ్మని పిలిచినా రాలేకపోయాను. ఏదో వంక పెట్టాను. అదృష్టం కొద్దీ రాజమ్మ కూతురు దొరికారు. నాకండగా ఉన్నారు. నాకు తెలివి తెలిసి నీ చేత చేయించుకోకూడదనే నా కోరిక. అది నెరవేరింది. ఇంకా నా మీద కోపంగా ఉంటే మీ ఇష్టం. కాసేపటికి భార్గవ గిరిజలకు కోపం చల్లారింది. జరుగుతున్న గొడవకి బెదురుతో మూలెక్కడో దాక్కున్న రాజమ్మ మణిమాలని పిలిచారు. రాజమ్మగారు, మా అమ్మని బాగానే బుట్టలో వేసుకున్నారు. ఏకంగా ఈ ఇంటినే ఆక్రమించుకున్నారు. కన్న కొడుకుని నాకంటే అమ్మకి మీరెక్కువయ్యారు. అమ్మ తెలివైంది, మిమ్మల్ని బంధుత్వంతో లోబరుచుకుంది. ఆవిడకి మేము అవసరం లేదు అన్నాడు. నన్ను నమ్ము నాయనా, నీ శ్రేయస్సు కోరి ఈ పెళ్లి చేశాను. కొంత స్వార్థమూ ఉంది. అది రాజమ్మ శాశ్వతంగా నాతోనే ఉండాలని. నన్ను క్షమించు బాబు. ఇప్పుడు వైభవంగా నీ స్నేహితుల్ని పిలిచి పెళ్లి జరిపించుకో. ఇదిగో నా నగలు బ్యాంకు నుంచి తెచ్చుంచాను, నువ్వు తీసుకోమ్మా గిరిజ. నేను చేయవలసిన పని బాధ్యత నెరవేరింది. ఇక హాయిగా నిద్రపోతాను అందరుంధతి. మణిమాల ఇద్దరికీ నమస్కారం చేసి, మావయ్య గారు, మీరు అంగీకరిస్తేనే మీ ఇంటికొస్తాను, లేదు అంటే నానమ్మ గారితో ఉండిపోతాను. మాకు నిలువు నీడ పరిపూర్ణమైన జీవితం ఇచ్చిన అరుంధతమ్మ గారు దేవత. ఆవిడనేమీ అనకండి. ఏమైనా ఉంటే అది మా తప్పే, మన్నించండి. మాకేమీ వద్దు, మీ ఆశీస్సులు చాలు అంటూ ఒదిగి నిలబడింది. ఎంత సరిపెట్టుకుందామన్నా గిరిజ మాలని కోడలుగా అనుకోవడం లేదు. భార్గవ కొంత మెత్తబడ్డాడు.
గిరిజ కూడా తీసుకెళ్లడానికి ఒప్పుకోలేదు. మర్నాడు గిరిజ, భార్గవ హైదరాబాద్ వెళ్ళిపోయారు. రాజమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. చూశారా అమ్మా ఏం జరిగిందో? ఇప్పుడు నా బిడ్డ గతేమిటో చెప్పండి అంటూ. కొద్ది రోజులు ఓపిక పట్టు రాజమ్మ, వాళ్ళు తప్పకుండా అంగీకరిస్తారు. నా మనవడి మనసు నాకు తెలుసు, వాడు మాలకు అన్యాయం చెయ్యడు అంటూ ఓదార్చింది. రోజులు గడుస్తున్నాయి. ప్రమోద్ ఫోన్ చేసి నానమ్మతో మణిమాలతో మాట్లాడుతున్నాడు. నెల రోజులు గడిచాయి. అరుంధతి ఆరోగ్యం దిగజారిపోతుంది. భార్గవకి ఫోన్ చేస్తే వచ్చాడు. ప్రమోద్ని వినోద్ని కలవరిస్తూ ఉంటే గిరిజ తీసుకొచ్చింది. ఆ మర్నాడే అరుంధతి కళ్ళు మూసింది. ఆ సమయంలో మణిమాల, రాజమ్మ ఇద్దరే బాధ్యత తీసుకొని అన్నీ యథావిధిగా ఇంటి మనుషుల్లా ఏ లోటు రానియకుండా కర్మకాండలు జరిగేలా చూశారు. ముఖ్యంగా వినోద్కి అతి శ్రద్ధగా టైంకి భోజనం, మందులు ఇస్తూ జాగ్రత్తగా కనిపెట్టి చూసుకుంది. వచ్చిన బంధువులు ఆ తల్లి కూతుర్లను మెచ్చుకున్నారు. ఇల్లు ఇక అమ్మకం పెట్టారు. రాజమ్మ, మా ఊరు వెళ్ళిపోతాం, మాకు అరుంధతమ్మ ఆధారం పోయింది, ఇక్కడెందుకు బాబూ అంది. సరే మంచిది అంటూ గిరిజ అత్తగారి పట్టు చీరలు ఆవిడ సామాను ఇచ్చింది. భార్గవ ఐదు లక్షల రూపాయలు ఆవిడ పేర బ్యాంకులో వేశాడు. అరుంధతి కోరిక ప్రకారం ఇల్లు అమ్మకం జరిగి మంచి ధరే వచ్చింది. నీ సామాను కూడా సర్దుకో తల్లి, మనమిక వెళ్ళిపోవాలి అంది రాజమ్మ. నువ్వు వెళ్ళమ్మా, నేను రాను, నేను మా అత్తగారితో వెళతాను అంది మాల దృఢంగా. ఈ మాలను తీసుకెళితే నాకు కొంత శ్రమ తగ్గుతుంది. వినోద్కి వయసుంది కానీ చంటి పిల్లాడితో సమానం. నేను చేసిన పరాయి మనిషి మాల చేసినా వాడికి తేడా తెలీదు అనుకుంది గిరిజ. భార్గవ కూడా మంచో చెడో అమ్మ దేవుడు గుళ్ళో పెళ్లి చేసింది, పూజారి కూడా ఆ పిల్లను కాపాడే బాధ్యత నీదే భార్గవ. మీ అమ్మగారి దూరదృష్టి గొప్పది, ఆవిడ పరువు నిలబెట్టు, ఒక ఆడపిల్ల ఉసురు నీకు జయం కాదు అన్నారు. గిరిజ, ప్రమోద్కి ఏ చదువుకున్న పిల్లనో చేస్తే మనకి ఎలాంటి సాయమూ చేయదు సరికదా, ప్రమోద్ని వేరు కాపురం పెట్టి మనకి దూరం చేస్తుంది. ఈ రోజుల్లో అమ్మాయి తల్లిదండ్రులు కూడా అల్లుడి తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వడం లేదు, పెళ్ళయ్యాక లెక్క చేయడం లేదు. మనం ఎందరినో చూసాం. మాల నీకు సాయంగా గౌరవప్రదంగా ఉంటుంది. వాళ్ళని దూరంగా ఉంచడం మంచిది కాదు. వాళ్ళు భార్యాభర్తలు, ఆలోచించు అన్నాడు. అప్పటికే మణిమాలను హైదరాబాద్ తీసుకెళ్లాలని నిర్ణయించుకున్న గిరిజ సరే మీ ఇష్టం అనేసింది. రాజమ్మ గారు వాళ్ళ నిర్ణయం తెలిసి సంతోషంగా బయలుదేరింది. రాజమ్మ గారు, మీరు మీ అమ్మాయిని చూడాలనుకున్నప్పుడు ఏవీ మొహమాట పడకండి, వస్తూ ఉండండి అన్నాడు భార్గవ. సంతోషం బాబు, అలాగే వస్తాను. మీ అమ్మగారి మాట మన్నించారు, అదే చాలు.
గిరిజమ్మ, నీకు ఏ సహాయం కావాలన్నా కబురు పెట్టు, వస్తాను. ఇక నా బిడ్డకు అన్నీ మీరే అంటూ అప్పగించి కన్నీళ్లతో వెళ్ళిపోయింది. భార్గవ హైదరాబాదులో విల్లా కొన్నాడు. ప్రమోద్ని మాలని వేరుగా అపార్ట్మెంట్లో ఉండమన్నాడు. కానీ మాల ఒప్పుకోలేదు. అందరము ఒక చోటుందాం మామయ్య గారు, ఇంటి కోడలుగా మీ కష్టసుఖాలు పంచుకుంటాను, అత్తయ్యకి సహాయంగా ఉంటాను అంది. గిరిజ మణిమాలతో ముభావంగా ఉంటుంది. అయినా ప్రతి పని అందుకుంటూ క్రమంగా ఆవిడ మనసు గెలుచుకుంది. అప్పుడప్పుడు ఇంజనీర్ అయిన ప్రమోద్కి ఈ చదువులేని పిల్ల భార్య ఏమిటి కర్మ, ఆడపిల్ల అందుబాటులో ఉండేసరికి ప్రేమ దోమ అంటూ తయారయ్యాడు. వాడు అమాయకుడు, నాలుగు కబుర్లు చెప్పి బుట్టలో వేసుకుంది అని ఒకసారి అనుకునేది గిరిజ. భార్గవ గిరిజకి చెప్పాడు, చదువు సంపాదన ఉన్న కోడలు ఇలా మనతో ఉండదు, ఇంటి పనిలో నీకు సహాయము చేయదు, నువ్వు అనవసరంగా ఆలోచించకు. చూడు, వినోద్ని చూసుకోవడం నీకు చాలా కష్టంగా ఉండేది, ఇప్పుడు మాల లేకపోతే నీ ఆరోగ్యం చెడిపోయేది అంటూ మాలకు సపోర్టుగా నిలబడ్డాడు. సంవత్సరం గడిచింది. మాల పుట్టింటికి వెళతాను అని గాని, అమ్మని రమ్మని పిలుస్తాను అని గాని అనలేదు. భార్గవ అన్నాడు ఒకసారి గిరిజతో, రాజమ్మని సంక్రాంతి పండక్కి రమ్మని ఫోన్ చెయ్యి, పాపం ఆవిడకెవరున్నారు అని. ఇంతవరకు నాకు ఆలోచన రానేలేదు, కానీ వంటలు చేసుకు జీవించే ఆవిడ్ని వియ్యపురాలిగా ఎలా పిలవాలి అని సందేహించింది. గిరిజ, ఇంకా నీకు ఎక్కువ తక్కువ అనే చులకన భావం పోలేదు, అది తప్పు. ఆవిడ మా అమ్మకి చేసిన సేవ గుర్తు తెచ్చుకో. ప్రమోద్ కారణంగా మణిమాల ఈ ఇంటికి వచ్చిందని మర్చిపోకు. ఇంకా నీ మనసు మారలేదా? మనము ఒకప్పుడు సామాన్యులం, ఇప్పుడు డబ్బుకు లోట్లేదు, కానీ మన దురదృష్టం వినోద్ రూపంలో వెన్నంటే ఉంది. మనిద్దరం ఏదో ఒకరోజు వెళ్ళిపోతాం. అప్పుడు వినోద్ని చూడవలసింది మణిమాలే, గుర్తుపెట్టుకో. ఆ పిల్ల మనసు కష్టపెట్టకు, నీ పెద్దరికం నిలబెట్టుకో అంటూ భవిష్యత్తు గురించి హెచ్చరించాడు. అవును, నాదే తప్పు, జరగాల్సిన అనర్థం ఎప్పుడో జరిగిపోయింది. కారకులు ఎవరు అని నిందించి ఉపయోగం లేదు. భార్గవ్ ఆవిడ్ని రమ్మని పిలిస్తే నేను నోరు మూసుకొని ఊరుకోవాల్సి వచ్చేది. అలా కాకుండా నన్ను భార్యగా గౌరవించాడు అనుకుంది. మాలా, మీ అమ్మగారు ఎలా ఉన్నారు? ఆవిడికి ఆ ఊర్లో సదుపాయంగా ఉందా అని మొదటిసారి అడిగింది. అమ్మ బంధువులు అక్కడే ఉన్నారు. మావయ్య గారు చేసిన సహాయంతో బాగానే గడిచిపోతుందని చెప్తుంది. మరీ మరీ మీ ఇద్దరినీ అడుగుతూనే ఉంది. సరే, ఒక్కసారి కూడా మన ఇంటికి నిన్ను చూడ్డానికి రాలేదు. వచ్చే పండక్కి రమ్మను, నేను కూడా ఫోన్ చేసి చెప్తాను అంది. వద్దు అత్తయ్య గారు, ఎక్కడుండవలసిన వారు అక్కడే ఉండాలి. అమ్మ వేరే ఊళ్ళకి వెళ్ళడం, చాలా రోజులు నేను దూరంగా ఉండడం అలవాటే చిన్ననాటి నుంచి. నానమ్మగారు మా ఇద్దరినీ పిలిపించి దగ్గరుంచుకొని ఉపకారం చేశారు, అది చాలు.
నీ వయసు కన్నా పెద్ద మాటలు చెప్తున్నావు, కానీ నువ్వు ప్రమోదైనా వెళ్ళి మీ అమ్మగారిని చూసిరండి అంది హుందాగా. ఆ మాటలు విన్న భార్గవ, ఈ పిల్ల ఎక్కడో చిన్న గ్రామంలో బీద ఇంట్లో పుట్టింది, పెద్దగా చదువుకోలేదు, అయినా ఇంత సంస్కారం ఎలా నేర్చుకుంది అని ఆశ్చర్యపోయాడు. ఆలోచిస్తే తోచింది, అదంతా అమ్మ దగ్గర ట్రైనింగ్. ఆ రోజు అమ్మని తప్పు పట్టాను, కానీ అమ్మ తన జీవితకాలం ఎంతో తృప్తిగా జీవిస్తూనే కొడుకు, కోడలు, మనవల గురించి ఆలోచించింది. అసలు గొప్పతనం అమ్మది. విలువలు, సంస్కారం ఎక్కడ ఉందో కనిపెట్టింది అమ్మ. అవును, మా భవితంతా మణిమాల చేతుల్లో ఉంది. అమ్మని గౌరవించినట్టే ఇంటి కోడల్ని, అందులో ఇలాంటి మణిమాల అనే అమ్మాయిని ఆదరపూర్వకంగా గౌరవించాలి అనుకున్నాడు. గిరిజ ఒకరోజు మాలను అడిగింది, మాల, ఇంటికి అన్నీ అమర్చావు, కానీ మేమిద్దరము తాతా నానమ్మలు కాలేదు. మీ ఇద్దరూ పిల్లలు వద్దనుకున్నారా ఏమిటి? అత్తయ్య, నా మీద కోపం తెచ్చుకోవద్దు, నిజం చెప్పమంటారా? చెప్పు, దీనికి కూడా పెద్ద ప్లాన్ ఉందా ఏమిటి? వినోద్ బావా నాకు బిడ్డలాంటివాడు. నాకు సంతానం కలిగితే అతన్ని చూసుకోవడం వీలు పడదు. అందుకే నేను ప్రమోద్ వద్దనుకున్నాం. గిరిజకి మతి పోయింది. ఇదెక్కడి మంచితనం? మాతృత్వం వద్దు అనుకునేంత త్యాగం ఉంటుందా అని నివ్వెరపోయింది. లేదు, అలాంటి ఆలోచన వద్దు. వినోద్ని చూసుకోవడానికి నేను మామగారు ఉన్నాం కదా. ఒకవేళ మేం చూడలేకపోతే ఎవరూ పనివాణ్ణి పెడతాం, అంతేకాని నీ ఆలోచన సరికాదు అని మందలించింది. ఈ కబురు విన్న భార్గవకు కళ్ళు చెమర్చాయి. ఇదేమిటి, మణిమాల వ్యక్తిత్వం ఆకాశమంత ఎత్తుకెదిగిపోతుంది. ఆ పిల్ల ముందు మేము చీమల్లా ఉన్నాం. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళని చూడగలమా? మాల ఇంటి కోడలు కాదు, మూర్తీభవించిన దేవత అనుకున్నాడు. ప్రమోద్ని పిలిచి అడిగాడు, అసలు మన ఇంట్లో నిర్ణయాలు చేయాల్సింది ఎవరు? అదేమి డాడీ, మీరే ఆశ్చర్యంగా అన్నాడు. కాదు, మణిమాల నా కోడలు సీరియస్గా చెప్పాడు భార్గవ. సారీ, మాల ఏం తప్పు చేసినా శిక్ష వేయండి, ఆ అధికారం మీదే డాడీ. అలాగే మీ ఇద్దరికీ వేస్తాను. మాకు మనవడో మనవరాలో కావాలి, ఇద్దరూ అయితే మరీ మంచిది. ఇదే శిక్ష మీకు. సారీ డాడ్, ఒక్క మాట చెప్తాను వినండి. నాకు జాబ్ పోయింది. మీకు తెలిస్తే బాధపడతారని చెప్పలేదు. ఈ పరిస్థితిలో మాలా నేను ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు సంపాదించేది మీరొక్కరే, తింటూ కూర్చునేది నలుగురయ్యాం. ఇక మీదట ఏ జాబు రాకపోవచ్చు. అందుకే వినోద్ అన్నయ్యను మా బిడ్డలా చూసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం అన్నాడు.
ఊహించని ఈ మాటకి కృంగిపోయాడు భార్గవ్. ప్రమోద్ ఉద్యోగంలో చేరాడు కదా అని ఈ విల్లా కొన్నాడు ధైర్యం చేసి. ఇంకా నయం అపార్ట్మెంట్ సేల్ చేయలేదు. తన బాధను పైకి తెలియనీయక నవ్వుతూ, దానికేముంది, సాఫ్ట్వేర్ కంపెనీ జాబ్స్ అంటే ఇంతే, వస్తాయి పోతాయి, జస్ట్ బ్రేక్ అంటూ లైట్గా తీసుకున్నట్టు చెప్పాడు. గిరిజ, ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉంది, నీకు ఈ మెట్లు ఎక్కడం దిగడం కష్టంగా ఉందంటావుగా, ఫ్లాట్కి వెళ్ళిపోదామా అన్నాడు. గిరిజలో మార్పు వచ్చింది. భార్గవ ఈ మాట ఎందుకన్నాడు అని ఆలోచన చేసింది. ఏదో ఇబ్బంది వచ్చింది అని గ్రహించి, సరే మీ ఇష్టం, అలాగే వెళ్ళిపోదాం అంది. గిరిజ అడ్డు చెప్పనందుకు సంతోషించాడు. మామయ్య గారు, ఒక్క మాట, విల్లాను రెంట్కిద్దాం, అది లోన్కి సరిపోతుంది, మనకి ఇల్లుంటుంది, అమ్మకండి అని సలహా ఇచ్చింది మాల. అవును, నీ సలహా దివ్యంగా ఉంది, అలాగే చేద్దాం అంది గిరిజ కూడా. అవును, మన కోడలి ఆలోచన ఎప్పుడూ ఆచరణీయమే అన్నాడు భార్గవ భవిష్యత్తు మీద నమ్మకంతో. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఏ అన్నపూర్ణ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.